నేను పెట్టిన Bobbili వీడియోని మరీ లక్షల్లో చూస్తారని అస్సలు అనుకోలేదు. నేను పుట్టిన బొబ్బిలికి నా వీడియోలు వెళ్ళటానికి మూడేళ్లు పట్టింది. ఈ మూడేళ్లు కూడా నా వీడియోస్ మీ వరకు రాకపోవడానికి కారణం కూడా నేనే. ఎందుకంటే Bobbili గురించి ఎక్కువగా వీడియోస్ అయితే నేను చేయలేదు. అసలు Bobbili వాళ్ళకి గాబరు ఎక్కువ అని ఎవరండి అనింది. పౌరుషానికి పెట్టింది పేరు Bobbili. అది కోడి పందాల నుంచే వచ్చింది. సంగీత వాయిద్యమైన వీణకు ప్రసిద్ధి ఈ Bobbili. దీనికి రెండు వేల పదకొండులో భారత ప్రభుత్వం నుంచి భౌగోళిక గుర్తింపు జిఐ ట్యాగ్ ని కూడా సంపాదించుకుంది. బొబ్బిలిలో మీరు చూడాల్సిన ముఖ్యమైన ప్లేసెస్ చాలా ఉన్నాయి. అందులో చాలా పురాతనమైనది, ప్రసిద్ధి చెందింది మొదటిగా వేణుగోపాలస్వామి గుడి. ఇరుగు పొరుగు రాజ్యాలైన Bobbili, Vizianagaram రాజ్యాలు చాలా స్నేహంగా ఉండేవి. ఎప్పుడైతే Bobbili కోడి పందాలతో ఈ పొరుగు రాజ్యాల వాళ్ళు ఓడిపోవడం మొదలయ్యాయో అప్పటి నుంచి ఆ గొడవ చిలికి చిలికి చాటైనట్లు పదిహేడు వందల యాభై ఏడు యుద్ధం వరకు తీసుకొచ్చింది. ఫ్రెంచ్ దేశస్తుల అండదండలతో Bobbili యుద్ధంలో ఇలవేల్పు అయిన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. తర్వాత Bobbili రాజ్యాన్ని తిరిగి సంపాదించుకుని శ్వేతాచలపతి రంగారావు గారు పద్దెనిమిది వందల ముప్పైలో ఈ ఆలయాన్ని నిర్మించారు.